Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ అన్న లింకుని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కడుపులో అసిడిటీతో బాధపడుతూ ఉంటారు. అసిడిటీ అనేది అంటే ఎక్కువగా ఉన్నటువంటి మన ఫుడ్ కంట్రోలింగ్ అనేది ఎక్కువగా తినడం వల్ల, లేదంటే తక్కువ చేయడం వల్ల, పూర్తిగా డైటింగ్ చేయడం వల్ల, సరైన సమయానికి ఆహారం తీసుకోకపోవడం వల్ల లోపల ఉన్నటువంటి కెమికల్స్ అనేటివి రిలీజ్ అయిపోయి అవి తినడానికి ఏమీ లేక చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రేగుల్ని కొరుకుతూ ఉంటుంది. సో అలాంటి సందర్భంలో ఎసిడిటీ అనేది రావడం జరుగుతుంది. ఒక్కసారి ఎసిడిటీ వచ్చిందనుకో తగ్గడానికి చాలా సమయం పడుతుంది. మనం ఆహారం తిన్నా, నీరు తాగినా, పులుపు తిన్నా, ఏదైనా సరే కడుపులో విపరీతమైన నొప్పి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సహజంగా అందరూ కూడా గమనిస్తూనే ఉంటారు. సో ముఖ్యంగా నాన్ వెజ్ ఎక్కువగా తినేవారు, ఆల్కహాల్ ఎక్కువగా తినేవారికి, తాగేవారికి ఇలాంటి ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది. దాంతోపాటుగా gas trouble. సో కొద్దిగా ఏదైనా తినగానే కడుపు ఉబ్బినట్టుగా ఉండడం, ఉబ్బరం అంటారు దాన్ని. కడుపులో గ్యాస్ ఫామ్ అవడం, బయటికి బేగులా బయటికి రావడం, లేదంటే మనకు బయటికి రావడం, వెనుక నుండి కూడా బయటికి రావడం, బ్యాడ్ స్మెల్ అనేది బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. దీన్ని ఎసిడిటీ కింద, అంటే తిన్న ఆహారం అనేది సరిగా అరగక అక్కడ గ్యాస్ అనేది ఫామ్ అయిపోయి బయటికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల కడుపు కూడా చాలా ఉబ్బినట్టుగా, గట్టిగా, బిర్రుగా ఉంటుంది. ఈ సందర్భాలలో ఇలాంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారు ఎన్ని రకాల ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినా అది అప్పటి మందం మాత్రమే మీకు రిజల్ట్ చూపిస్తుంది, శాశ్వత రిజల్ట్ మాత్రమే. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా కనుక మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే మంచి రిజల్ట్ ఉందండి, పర్మనెంట్గా ఉంటుంది. దీంతో మీకు మలబద్ధక సమస్య కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఆ చిట్కా ఏంటి అంటే, దీనికి మనకు కావాల్సిందల్లా పిప్పలు. సో పిప్పలు అనేటివి మనకు మార్కెట్లో ఇప్పుడు ఈజీగానే అవైలబుల్గా ఉన్నాయి. వీటిని పెద్ద మిరియాలని కూడా పిలుస్తారు. చౌదాపూడి దుకాణంలో కానివ్వండి, లేదంటే కొన్ని కొన్ని కిరాణా షాపులలో కూడా లభిస్తూ ఉంటాయి. లేదు అని అంటే పిప్పలు చూర్ణం అని కూడా మనకు ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంది. సో దీన్ని తీసుకొని వచ్చి ప్రతిరోజు ఏం చేయండి అంటే ఒక 2 చిట్కల మోతాదు, ఎక్కువ తీసుకోవద్దు, ఎక్కువ తీసుకుంటే శరీరాన్ని బాగా వేడి చేస్తుంది ఇది. ఒక 2 చిట్కల మోతాదులో తీసుకొని దానికి ఒక చెంచాడు నెయ్యి, సారీ తేనె కలుపుకోండి. ఓకేనా? 2 చిటికల ఈ పిప్పల పొడికి మనం కూడా ఇంటికాడ తీసుకొచ్చుకొని ఈ పిప్పలను ఎండబెట్టి దంచి పొడిలా కూడా చేసుకోవచ్చును. ఇది కూడా ఈజీ ప్రాసెసే, పెద్ద కష్టమేం కాదు. 2 రోజులు 3 రోజులు మంచిగా ఎండబెట్టేసి మనం కూడా దంచి పొడి చేసుకోవచ్చు. 2 చిటికల ఈ పిప్పల పొడికి ఒక చెంచాడు తేనె కలుపుకొని ప్రతిరోజు ఉదయము అదేవిధంగా రాత్రి పడుకునే ముందు తీసుకుంటూ ఉండాలి. తక్కువ తక్కువ మోతాదులో స్టార్ట్ చేసుకోండి. ఇది శరీరానికి బాగా వేడి చేస్తుంది. ఒకవేళ కనుక బాగా వేడి చేసినట్లయితే కనుక ఎక్కువగా మజ్జిగ వాడుకోండి, ఎక్కువగా నీరు తాగుతుంది. దీనివల్ల మీకు త్వరగా రిలాక్స్ అనేది జరుగుతుంది. ఈ కడుపు ఉబ్బరము, ఎసిడిటీ అన్నీ కూడా తగ్గిపోవడమే కాకుండా క్రమక్రమంగా మీ శరీరం యొక్క బరువును కూడా ఇది తగ్గిస్తూ ఉంటుంది.
సో ఫ్రెండ్స్, మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా వచ్చి కూడా మా వద్ద కలవచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మాకు చెప్పుకోవాలి అనుకుంటే కనుక మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ యొక్క సమస్యలు కూడా మాతోటి పంచుకోవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.